మాజీ సీఎం వైఎస్ జగన్ వైఎస్ భారతి సాక్షి ఛానల్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం కూటమి నాయకులు జనసేన వీర మహిళలు స్థానిక పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన వ్యక్తం చేసి సిఐ రమణకు ఎస్ఐ సుబ్బారావుకు ఫిర్యాదు చేశారు అమరావతి మహిళలను కించపరిచేలా ఉన్న సాక్షి కథనాలను వారు తీవ్రంగా ఖండిస్తున్నట్లు ప్రకటన చేశారు రాష్ట్ర రాజధానిపై దుష్ప్రచార దాడి చేయడం ఏమిటని ప్రశ్నించారు ఈ దుష్ప్రచార దాడిలో మహిళల శీల అననం చేయడం బాధాకరమన్నారు అమరావతిలో అధికంగా ఉన్న బీసీఎస్సీలతో పాటు మహిళలను అవమానించినందుకు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు ఆంధ్రుల కళల రాజధాని అమరావతిని వేస్యల రాజధాని అని సాక్షి డిబేట్లో నీచులతో మాట్లాడిస్తూ దిగజారుడు రాజకీయాలు చేస్తున్న వైఎస్ జగన్ రెడ్డి వెంటనే రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పులికొలు రాజేశ్వరరావు పట్టణ మాజీ ప్రెసిడెంట్ మంకు ఆనంద్ మాజీ కౌన్సిలర్ మునుగోటి విశ్వనాథం జనసేన నాయకులు రామారావు అనిల్ వీర మహిళలు సిహెచ్ రాధమ్మ మరియు ఇతర నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అమరావతి మహిళల్ని కించపరిచిన కృష్ణం రాజునే అమరావతి మహిళల్ని కించపరిచిన కృష్ణం రాజుని రాజు కృష్ణం రాజు రాజు মাচিয়ো হযর মাচ িনের সিন্য়ের সিয়ে কালারারা কাল খেটাজে কালা কালারেয়া নিনুনে হাজীে এহ্য়েশধর নিনের হিযরেয়ে ন�

ఇది ఓన్లీ అమరావతి ఐదు కోట్ల జనాభా ఐదు కోట్ల ఆడబా ఆడబడుతులకి మనోభావాలు వరకు సాక్షి ఛానల్ అవుతా ఉంది సార్ ఆ సాక్షి ఛానల్ పబ్లిక్ అయిన డిస్కషన్ వాదోపవాదాల్లో అమరావతి ఆంధ్ర రాజధాని అమరావతిలో ఉండే మహిళలంతా వేసులు అని విమర్శిస్తే దాని సపోర్ట్ కృష్ణరాజు అండ్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు డిస్కషన్ వస్తే దాన్ని సపోర్ట్ చేస్తూ సాక్షి దినపత్రిక వాళ్ళని ఫుల్ సపోర్ట్ చేసింది అంటే ఆంధ్ర అమరావతిలో ఉన్న మహిళలంతా కించపరుస్తున్న విధానాన్ని సాక్షి దినపత్రిక కూడా సపోర్ట్ చేయడము సాక్షి యాజమాన్యం ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో భారతి రెడ్డి గారు అయితేనేమి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి ఇంకెవరైనా సరే సాక్షి దినపత్రిక యాజమాన్యం కూడా దీనికి బాధ్యత వహిస్తూ మా తెలుగు మహిళల ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి సబ్ ఇన్స్పెక్టర్ గారికి అదేవిధంగా మాతో కలిసి వచ్చిన దీంట్లో కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీ అందరం కూడా వచ్చి మీ తమకు ఒక రిపోర్ట్ ఇస్తున్నాం వాళ్ళ మీద మీరు తీసుకొని విచారించి వాటి మీద డెబిట్ ను చూసి సాక్షి పత్రికను చదివి వాళ్ళ మీద కేసు నమోదు చేయాల్సిందిగా కోరుతున్నాం తప్పకుండా మనోభావాలు కాబట్టి ప్రతి మహిళకి సంబంధించింది అమరావతి అంటేనే ఎన్నో అక్కడ ఎన్నో యత్నాలు యాగాలు పుణ్యములు ప్రవహించే అటువంటి ప్రాంతంలో నివసించే మహిళలనే అలా కించపరుస్తూ మాట్లాడే వాళ్ళు ఎంతటి అసలు వాళ్ళు అసలు వాళ్ళు చెప్పడానికి నీచమైన వ్యక్తులుగా అనిపిస్తున్నారు చెల్లుల్ని తల్లిని ఇద్దరిని బయట నెట్టిన వాళ్ళని మహిళ వాళ్ళంతా వాళ్ళకి అర్థమవుతుంది సార్ జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పత్రిక నమోదు అవ్వాలి అలాగే వైఎస్ఆర్ మాజీ ముఖ్యమంత్రి గొర్రీలైన జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ మీద కేసు నమోదు అవ్వాలి ఒక ఏపీలో పుట్టిన మహిళ తన తల్లి చెల్లి అక్క అందరూ ఉన్నారు తన కూతుళ్ళు కూడా ఉన్నారు బేషత్తో పోల్చేశారు అప్పుడు మీ తల్లి మీ చెల్లెలు మీ భార్య కూడా ఉన్నారు అది ముందు అర్థం అర్థం చేసుకోండి మీ పత్రికల్లో మీ భార్య పిల్లలు ప్ర ఆడపడుచుల గురించి వేశారంటే ఇంకా మీరు మాతో సమానమే ఇంకా మీరు వేరే విధంగా కాదు మనమందరం ఒకే కుటుంబం అయితే మీరే తయారు చేశారు ఒక వైసీపీ అభిమాని జర్నలిస్ట్ ముసుకులో అక్కడ వచ్చి అమరావతిని ఇది వేసులు నివాస ప్రదేశము ఇది వేసులు రాజధాని అని చెప్పేసి ఒక అవమానకరంగా జుగిచ్చాకరమైనటువంటి భాషను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో నివసించే మహిళల్ని కించిపరిచాడు అదేవిధంగా ఆంధ్రులకి అమరావతి రాజధాని ఆ రాజధాని ప్రాంతాన్ని కూడా ఆంధ్రుల అందరూ కూడా దాన్ని అవమానంగా ఫీల్ అవుతారు అలాంటి లైవ్ షోలని నడిపినటువంటి సాక్షి యజమానమైనటువంటి వైఎస్ పార్తీ రెడ్డి కూడా మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద కూడా కేఎస్ఆర్ కృష్ణరాజు మీద కూడా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని ఖచ్చితంగా చట్టం ముందు దోషులుగా నిలబెట్టాలి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో అమరావతి నిర్మించకపోగా మూడు రాజధానులు అని చెప్పేసి అతని కాలం ఎల్లబుచ్చి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని శరవేగంగా అభివృద్ధి చెందుతుంటే ఓరవలైనటువంటి రాజ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీడియా దాని మీద దుష్ దుష్ప్రచారాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి మహిళలను అవమానపరుస్తూ ఆ రాజధానాన్ని అభివృద్ధి చెందనియకుండా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి సాక్షి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గం వారు తీవ్రంగా డిమాండ్ చేస్తున్నారు జై బీజేపీ జై తెలుగుదేశం జై జనసేన ఇప్పుడు మీ అందరికీ తెలుసు అమరావతి యొక్క విశిష్టత అమరావతి అంటే నాగార్జున ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పెట్టిన ప్లేస్ అది అదేవిధంగా గౌతమ బుద్ధుడు ప్రార్థన చేసి ప్లేస్ అది అదేవిధంగా శాతవాహనులు అంటే మన తెలుగు రాజులైన శాతవాహను పరిపాలించిన రాజ్యం అది ఇన్ని విశేషాలు ఇన్ని విశిష్టతలు పెట్టుకున్న అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి తెలుసు ఆయన అధికారంలో వచ్చినప్పటి నుంచి మూడు రాజధానులని మూడు మొక్కలాటాడి అమరావతిని నాశనం చేశాడు ఈరోజు అమరావతి మళ్ళా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక అమరావతిని రాజధాని అని ప్రకటించిన తర్వాత దాని మీద ఏ విధమైన కుట్రపు కుట్రపూరితమైన కుట్రపూరితమైన నిందలు వేయాలా వ్యాఖ్యలు చేయాలా అనే వాటి మీద ఆయన కక్ష కట్టుకుని మొన్న జరిగిన డెబెట్లో కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు అదేవిధంగా కృష్ణవరాజు గారు వాళ్ళ ఇద్దరు డెబిట్ కార్యక్రమంలో అమరావతి రైతులు అమరావతి రైతుల్లో మహిళలు వేసులు అని విమర్శించడం నిజంగా కూడా చాలా దురదృష్టకరమైన వ్యాఖ్యలవి వాటిని సపోర్ట్ చేస్తూ సాక్షి దినపత్రిక వాటిని సపోర్ట్ చేస్తుంది కాబట్టి సాక్షి దినపత్రిక యాజమాన్యం కూడా ఈరోజు దానికి బాధ్యత వహించాలా ఈరోజు భేషత్తుగా జగన్ కానీ జగన్ భార్య సతీమణి భారత్ రెడ్డి కానీ ఎవరో ఒకరు అమరావతి రైతుల మహిళలకు ఈరోజు క్షమాపణ చెప్పాలా దేనికంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను మా సోషల్ మీడియాలో మా సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ సీఎం గారి భార్యని ఒక చిన్న మాట దానికి అరెస్ట్ చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గుర్తు పెట్టుకోవాలా ఈరోజు అంటే మా మా సోషల్ మీడియా కార్యకర్తని ఎవరైనా మహిళే అని చంద్రబాబు నాయుడు గుర్తించి ఆయన వెరెస్ట్ వెంటనే అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించాడు ఇంకొక సోషల్ మీడియా కార్యకర్త అయితేనేమి ఇంకొక తెలుగుదేశం నాయకుడు అయితేనేమి ఇంకొక వైసీపీ నాయకుడు అయితేనేమి ఇంకొక బీజేపీ కార్యకర్త ఎవరైనా సరే మహిళల జోలికి పోకూడదు వాళ్ళ వ్యక్తి విషయా వ్యక్తిగత విషయాలకు పోకూడదు అని చాటి చెప్పిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు అటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఈరోజు పరిపాలన చేయాల జగన్మోహన్ లాంటి వ్యక్తిత్వం వాళ్ళు కాదు ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకొని వాళ్ళ మీడియాలో ఈ విధంగా డెబ్యూట్ చేసిన వ్యక్తిని అరెస్ట్ చేపించి ఆయన కూడా ఆయన సాక్షి చాల సాక్షిగా కూడా క్షమాపణ చెప్పాల్సిందిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున వెంకటగిరి టౌన్ నియోజకవర్గం నుంచి డిమాండ్ చేస్తున్నాం